Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 197 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా అన్రిజర్వ్ కేటగిరీలో 76 పోస్టులను, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 22 పోస్టులను, ఓబీసీ కేటగిరీలో 56 పోస్టులను, ఎస్సీ కేటగిరీలో 13 పోస్టులను, ఎస్టీ కేటగిరీలో 26 పోస్టులను, టోటల్గా 197 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటూ పోతుంది, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 197 పోస్టులను భర్తీ చేయనున్నారు. ఖాళీల వివరాలు మరియు కేటగిరీ వైజ్గా ఏ విధంగా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. ట్రైనీస్ సైంటిఫిక్ అసిస్టెంట్కి సంబంధించి టోటల్గా 11 పోస్టులు ఖాళీ ఉంటే అందులో నుండి ఎస్సీ వాళ్ళకు 2 ఉన్నాయి, ఓబీసీ వాళ్ళకు 3, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, అన్రిజర్వ్ కేటగిరీలో 5 ఉన్నాయి. బ్యాక్లాగ్ పోస్టులు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కు 6 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ట్రైనీస్ టెక్నీషియన్కి సంబంధించి 166 పోస్టులు ఖాళీ ఉంటే అందులో నుండి ఎస్సీ వాళ్ళకు 11, ఎస్టీ వాళ్ళకు 25, ఓబీసీ వాళ్ళకు 46, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 16, అన్రిజర్వ్ కేటగిరీలో 67, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్కి 7 పోస్టులు, బ్యాక్లాగ్ వేకెన్సీస్ 6 పోస్టులు ఉన్నాయి. అది ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కు బ్యాక్లాగ్లో 5 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అసిస్టెంట్ గ్రేడ్ 1 హెచ్ఆర్కి సంబంధించి టోటల్గా 9 పోస్టులు ఉంటే ఓబీసీ వాళ్ళకు 3, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, అన్రిజర్వ్ కేటగిరీలో 3, బ్యాక్లాగ్ సంబంధించి ఓబీసీ వాళ్ళకు 2 పోస్టులు ఉన్నాయి. Assistant grade 1 finance and department accounts డిపార్ట్మెంట్లో 6 పోస్టులు ఉంటాయి. ఓబీసీ వాళ్ళకు 3, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 2, అన్రిజర్వ్ కేటగిరీలో 1 పోస్టు ఖాళీగా ఉంది. అసిస్టెంట్ గ్రేడ్ సి అండ్ ఎంఎంలో టోటల్గా 5 పోస్టులు ఖాళీగా ఉంటే అందులో ఎస్టీ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 1, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 2 పోస్టులు ఖాళీ ఉన్నాయి. టోటల్గా 197 పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల 28వ తేదీ నుండి వచ్చే నెల 17వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి NPCIL premier central public sector enterprises నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి షార్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే రావడం జరిగింది. నోటిఫికేషన్ పూర్తి డీటెయిల్స్ రాగానే అందరికన్నా ముందుగా ఈ ఛానల్లో వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆ వీడియో మీకు కావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. Thank you for watching.